సరు
అబ్బబ్బా, ఏమిటా కేకలు?
కేకలు కాదు సరు, ఆనందంతో నా మనసు ఉక్కిరి బిక్కిరైపోయి. ముందు నువ్వు కూర్చో, చెప్తాను, కూర్చో.
ఏమిటో చెప్పండి.
మనస్తత్వం మీద నేను రెండు సంవత్సరాల నుంచి రాస్తున్న గ్రంథానికి ఏం పేరు పెట్టాలా అని వారం రోజుల నుంచి మదన పడుతున్నాను కదా. చివరికి వాళ్ళ అమృతం లాంటి పేరు స్ఫురించింది. It's fantastic, it's it's so divine. అదేమిటో అడగచ్చు కదా.
అడక్కపోయినా చెప్తారుగా, ఏమిటో చెప్పండి.
దాని పేరు మానస సరోవరం. అసలు మానస సరోవరం అంటే ప్రతి మనిషి హృదయం ఒక నిర్మలమైన సరోవరం లాంటిది. అందులోకి స్వార్థం, అసూయ, అత్యాశ అనే గులకరాలు విసిరామనుకో, ఆ మనస్సు అనే సరోవరంలో పిచ్చి పిచ్చి అలలు లేచి దాని ప్రశాంతతే నాశనం అయిపోతుంది. Am I correct? Sir sir, అలా కలత చెందిన సరోవరంలో మోసం, మాయా, మాత్సర్యం అనే పెద్ద బండరాలు వేశామనుకో, ఆ సరోవరంలో ఉన్న బురదంతా బయటకు వచ్చి దాని అందాన్ని ఆకారాన్ని నాశనం చేసి దాన్ని ఒక పెద్ద బురద గుంట కింద తయారు చేస్తుంది. అంటే మనిషిలోని దైవత్వం నశించి రాక్షసత్వం ఆరంభమవుతుందన్నమాట. ఏం సరు, నేను చెప్పేది వేళాకోళంగా ఉందా?
వేళాకోళం చేయడం లేదు. మీరు ఆ పుస్తకం రాసినందుకు ఎన్ని వేలు వస్తాయి?
సరు సరు, డబ్బుకి మనసుకి చాలా దూరం సరు.
కానీ డబ్బుకి మనిషికి చాలా దగ్గర సంబంధం. డబ్బు లేకపోతే జీవితమే లేదు.
నువ్వు నీ మానస సరోవరాన్ని డబ్బు అనే పెద్ద బండతో అల్లకలోలం చేసుకుంటున్నావు.
మీరు అంతే, డబ్బు వద్దంటూ మీ నెత్తిన బండ వేసుకోవడమే గాక నా నెత్తిన బండ వేస్తున్నారు. హలో, ఆ ఉన్నారండి లక్ష్మీపతి గారు.
బా, ఆయన అలో అంటే చాలు పోలోమంటూ ఏడుస్తాడు గుండె నొప్పని. అసలు ఆయనకి ఏ నొప్పి లేదు. ఇదిగో నిన్న రాసిచ్చిన మందులే కంటిన్యూ చేయమని చెప్పేసి చెప్పేసి.
అదేదో మీరే చెప్పుకోండి.
నమస్కారం నమస్కారం. మీకు వచ్చింది గుండె నొప్పి కాదండి, మనస్సు అనేది సరోవరం లాంటిది. హలో హలో, ఫోన్ పెట్టేశాడు.
పెట్టేయక, అతను నాలాగా మీ పెళ్ళం కాదు, మీ ప్రకృతి పాఠాలు వినటానికి.
అది కాదు సరు,
అయినా డబ్బున్న ఓ పేషెంట్ మందులు కావాలని అడిగితే ఆయనకు కావాల్సిన మందులు ఆయనకిచ్చి మనకు రావాల్సిన డబ్బులు మనం తెచ్చుకోవాలే గాని బాబాగారులాగా బోధనలు చేస్తారేమిటండి? నాన్ సెన్స్.
అది కాదు సరు, ఆ లక్ష్మీపతి ఓ ఫూల్.
లక్షలు సంపాదించిన లక్ష్మీపతి ఎందుకు అవుతాడండి ఫూల్? అలాంటి డబ్బున్న పేషెంట్ ని చేతులారా పోగొట్టుకుంటున్న చేతగాని డాక్టర్గా మీరే ఫూల్. ముందు అది అర్థం చేసుకోండి, ఇంకేం చెప్పకండి. Good night.
నేను మందు రాసిస్తాను,
ఇది ఇదేమిటండి డాక్టర్ గారు, పాపకి మందు రాసిస్తాను అని తల్లి ప్రేమ కావాలి అని రాశారేమిటండి?
అవునండి, పాపకి ఇప్పుడు కావాల్సిన తల్లి ప్రేమే.
తల్లి ప్రేమ భలేవారండి డాక్టర్ గారు. నేను మా ఆవిడికి ఓన్ హస్బెండ్ సార్. నాకే ఆరు నెలలకోసారి ఇలా దర్శనం వెళ్ళిపోతూ ఉంటుంది. మరి మా పాప బలవంత
సి మిస్టర్ మిస్టర్ బలవంతరావు, నేను చెప్పేది కూడా అదే. మీ పాపకు తల్లి ప్రేమ కరువైంది, మీకు మీ భార్య అనురాగం దూరమైంది. అందుకని నా మాట విని మీ ఆవిడని ఉద్యోగం మానేసి ఇంట్లో ఉండమనండి. మీ ఇద్దరు ఆరోగ్యాలు బాగుపడతాయి. ఎందుకంటే మీ మనస్సు అనే సరోవరంలో ప్రశాంతత ఏర్పడాలంటే ప్రకృతి సౌందర్యాన్ని ఆస్వాదించాలి.
మీరు ఏమనుకోనంటే అదో చిన్న మనమండి.
చెప్పండి.
అమ్మాలే డాక్టర్ గారికి నమస్కారం పెట్టు. ఇది నా నమస్కారం అండి. మీరు మరో డాక్టర్ చేత చూపించుకోండి. మా గొప్ప డాక్టర్ దొరకవయ్యా, నట్ట డాక్టరే.
చూసావా సరు, అతనెవరో ఒట్టి అమాయకుల్లా ఉన్నాడు. ఆ పిల్ల తల్లి బెంగతో బాధపడుతుంటే జ్వరానికి మందులేమంటున్నాడు చూడు.
ఇప్పుడే కాదు, రోజు చూస్తూనే ఉన్నాను. నిన్న రాత్రి ఓ లక్షాధికారి ఫోన్ చేస్తే వెళ్లి ఆశ్రమంలో జాయిన్ అవ్వమన్నారు. ఇప్పుడు ఇంకెవరో పేషెంట్ వస్తే ఉద్యోగం మానేసి నక్షత్రాలు ఎక్కటమంటున్నారు.
నువ్వెందుకలా చిటపటలాడిపోతున్నావో నాకు తెలుసు. వాళ్ళకేవో మందులు రాసి యాభయో అరవయో ఫీజు తీసుకోలేదు, అదేగా నీ కోపం. నిజానికి వాళ్ళకి ఏ జబ్బులు లేవు సరు.
వాళ్ళు ఎలా తగలడితే మీకెందుకండి?
అదిగా సరు, లేని రోగాలు ఉన్నాయని చెప్పి పేషెంట్స్ని భయపెట్టి డబ్బు సంపాదించడం నాకు ఇష్టం ఉండదు.
డబ్బు సంపాదన లేని భర్తను భరించడం నాకు ఇష్టం ఉండదు.
Good morning sir.
ఎవరు? ఓహో, గుడ్ మార్నింగ్. Good morning. పుస్తకం వచ్చిందా?
వచ్చిందండి పీపీపీలో.
Good, very good. ఈ పుస్తకం ఏమిటో తెలుసా? మనస్తత్వం మీద ఓ మహానుభావుడు రాసిన గ్రేట్ బుక్ అయ్యా.
ఇది ఎంత గ్రేటో దీని రేటో చెప్తాను సార్. రెండు వందల డెబ్బై రూపాయల తొంభై పైసలు.
ఉండు, ఇప్పుడే వస్తాను. సరు సరు, ఢిల్లీ నుంచి రేర్ బుక్ ఒకటి వచ్చింది. ఈ నెలలో నా ప్రాక్టీస్ కొంచెం డల్గా ఉంది. అది నీ దగ్గర కొంచెం డబ్బుంటే ఇస్తావా?
నా దగ్గర డబ్బు లేదు.
నిన్ననేగా నీ జీతం వచ్చింది.
వస్తే అది నా కష్టార్జితం. మీ చెత్త పుస్తకాలకు దారిపోయలేను.
You see sir, ఇది చాలా మహత్తరమైన గ్రంథం. ఇది చదివితే ఎంత విజ్ఞానం వస్తుందో తెలుసా?
ఓహో, కొత్తగా వచ్చిన విజ్ఞానాన్ని నమ్మి నాకు తులం బంగారం కొనగలరా? సంపాదన చేతగాని మీకు ఆ పుస్తకాలు అన్నం పెడతాయా?
అయితే ఇవ్వవా
ఇవ్వను. మీరే నవ్వక్కర్లేదు, ఇవన్నీ నా కష్టార్జితం. పగల కొట్టుకుంటాను, విసిరేసుకుంటాను. ఇక నుంచి ఇలాంటి చెత్త పుస్తకాలు కొన్నారంటే ఊరుకోను.
సరు?
నా అదృష్టం కొద్దీ మా నాన్న ఇల్లు ఇచ్చాడు కాబట్టి సరిపోయింది. లేకపోతే మిమ్మల్ని కట్టుకున్నందుకు ఆ తోటలో గుడిసేసుకుని బ్రతకాల్సి వచ్చేది. ఇక నుంచి ఇలాంటి చెత్త పుస్తకాలు కొన్నారంటే ఊరుకోను.
Sorry.
Come on dear, ఆయనకు పరిచయం చేస్తాను.
Okay, let's go.
ఈయనే.
Hi, how do you do?
I'm Anand, doctor Anand.
I'm Madan, Manini Chora నా nick name.
వీరికి షుగర్ ఫ్యాక్టరీ కూడా ఉంది.
In addition to four rice mills.
ఆయన నా ఫ్రెండ్.
ఫ్రెండా?
మీరు మాట్లాడుతూ ఉండండి, నేను వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకొస్తాను.
ఓకే. ఏమిటి మీ శ్రీమతి గారు నాకు ఫ్రెండ్ అలా అయిందని ఆలోచిస్తున్నారా? It is so simple. ఆ మాటకొస్తే మీరు నా ఫ్రెండ్ అవుతారు.
ఎలా అవుతాను?
ఇలా చేతులు కలిస్తే స్నేహం, పెదవులు కలిస్తే మోహం అన్నారు ప్రేమ పండితులు. ఇప్పుడు మనం షేక్ హ్యాండ్స్ పుచ్చుకున్నాం కాబట్టి మిగతా మన ఫ్రెండ్స్ మే.
బాక్సింగ్ చేసేటప్పుడు కూడా ఫైటర్స్ ఇద్దరు షేక్ హ్యాండ్స్ ఇచ్చుకుని ఫైటింగ్లోకి దిగుతారు. కానీ ఆ తర్వాత వాళ్ళిద్దరి మధ్య సాగేది స్నేహం కాదు, ఫైటింగ్.
డాక్టర్ గారు జోకుల్ని కేకుల్లా కట్ చేస్తున్నారు. Wonderful, wonderful. With your kind permission,
Sure sure.
would you like to smoke?
No thanks. Smoking is injurious to health. దయచేసి మీరు స్మోకింగ్ మానేయండి.
హెల్త్ కోసం హ్యాబిట్ ను మానుకోవడమా? Never, never.
అలా కొట్టి పారేయకండి. సిగరెట్ తాగటం ఆరోగ్యానికి హానికరం అని మీరు కాల్చే సిగరెట్ ప్యాకెట్ మీద రాస్తున్నారు కదా.
కానీ అలా రాసిన వాళ్లే మీ ఉత్సాహానికి ఆనందానికి మా కంపెనీ సిగరెట్లు తాగండి అని పెద్ద పెద్ద బోర్డులు పెట్టి ప్రచారం చేస్తున్నారు. మరి నన్ను ఇప్పుడు ఏది ఫాలో అవ్వమంటారు?
లుక్ మిస్టర్ మదన్, దేవాలయాల మీద దేవుడి బొమ్మలు ఉంటాయి, భూత బొమ్మలు ఉంటాయి. ఆ రెండిట్లో మీరు దేన్ని ఆరాధిస్తారు? Tell me. Look mister Madan, జీవితాన్ని మీరు చూసే పద్ధతి వేరు, నేను చూసే పద్ధతి వేరు. హ్యూమన్ సైకాలజీ స్టడీ చేసే వాళ్ళకి మీరు ఒక గొప్ప interesting subject, you know.
Is it?
Come on dear, I'm ready.
నువ్వు డ్రైవ్ చేస్తావా?
ఓకే.
గుడ్.
Ananda, చూసావా, మమతానురాగాలు వదులుకుని కార్లు కాగితాల వెంటబడింది నీ భార్య. సరోజకు కావాల్సింది నీలాంటి మనసున్న మొగుడు కాదురా, రిజర్వ్ బ్యాంకుని జేబులో ప్రిజర్వ్ చేసుకున్న మదన్ లాంటి రాకుమారుడు. I pity you my boy, I pity.